కేవలం 650 గ్రాముల బరువుతో 6.5 నెలలకే గర్భం నుంచి బయటపడి చావు బతుకుల మధ్య కొట్టుమిట్టాడుతున్న చిన్నారికి పునర్జన్మ ప్రసాదించారు. 4 నెలల పాటు అహోరాత్రం శ్రమించి పసిపాపను కనుపాపలా చూసుకున్నారు. వైద్య చరిత్రలో సరికొత్త మైలురాయిని ఆవిష్కరించారు. కన్నవాళ్లు కాదనుకున్నా అన్నీ తామై సపర్యలు చేశారు. ఇదంతా జరిగింది ఓ ప్రభుత్వ వైద్యశాలలో. చేసింది అక్కడి మనసున్న వైద్యులే అంటే నమ్మగలమా?
వైద్య శాస్త్రంలో అరుదైన ఘట్టం. ప్రభుత్వ వైద్యశాలలకు వన్నె తెచ్చిన నల్గొండ వైద్యులు. నల్గొండ జిల్లా పెరిక కొండారం గ్రామానికి చెందిన మమత జిల్లా కేంద్రంలోని ఓ ప్రైవేటు ఆసుపత్రిలో గతేడాది డిసెంబర్ 30న నెలలు నిండకుండానే ప్రసవించింది. అప్పటికి ఆమె కేవలం 6.5 నెలల గర్భవతి. అంటే నెలలు నిండకుండానే శిశువు జన్మించింది. బరువు కేవలం 650 గ్రాములు. శిశువు తక్కువ బరువుంది కాబట్టి హైదరాబాద్ వెళ్లాల్సిందిగా వైద్యులు సూచించారు. స్తోమత లేని తల్లిదండ్రులు నల్గొండ జిల్లా కేంద్ర ప్రభుత్వాసుపత్రిలోని నవజాత శిశు సంరక్షణ కేంద్రానికి పాపను అప్పగించి వెళ్లిపోయారు. తక్కువ బరువుతో అది నెలలు నిండకుండా పుట్టిన పాప అసలు బతకదని తొలుత అక్కడి వైద్యులు భావించారు. అయినా తమ వంతుగా ప్రయత్నం చేసి పాపను బతికించుకోవాలని నిర్ణయించారు. తనకు కొత్త ఊపిరిలూదేందుకు ప్రయత్నాలు మొదలుపెట్టారు. వారం రోజుల్లో పాప నుంచి సానుకూల స్పందనలు వచ్చాయి. ఖర్చుకు వెనకాడకుండా చికిత్స కొనసాగించారు. చివరకు వైద్యుల నమ్మకం నిజమైంది. పాప ఆరోగ్యం మెరుగుపడింది.
మామూలుగా ఏ పాప అయినా కంటే 9 నెలల తర్వాత పుడితే మంచిది, లేదంటే 7 నెలలు 8 నెలల తర్వాత కూడా పుడతారు. కానీ పిల్లల వాళ్ళు బతికే అవకాశాలు తక్కువగా ఉంటాయి, వాళ్ళు పుట్టిన బరువును బట్టి, వాళ్ళ తల్లి కడుపులో ఉన్న రోజులను బట్టి. కానీ ఈ పాప 6.5 నెలలకే, 6 నెలల కంటే 28 వీక్కి పుట్టి ఇలాంటి సెంటర్లో బతకడం అనేది చాలా అరుదైన విషయం. అయితే మేము కూడా అంత ఆశావాహ దృక్పథం లేము, నమ్మకం లేకుండా మాకు కూడా ఆ పాప బతుకుతుందని. కానీ ఒక వారం రోజులు తిరిగేసరికి ఏంటంటే మాకు ఎందుకో ఎక్కడో చోట ఈ పాప బతుకుతుంది, చూద్దాం, మనం వీలైనంత సహాయం చేద్దాం, పాపను బతికించి ఏర్పాటు చేద్దామని నేను మా యూనిట్లో డాక్టర్లతో సిస్టర్లతో అందరిని కలిసి మాట్లాడినాం. మామూలుగా మా దగ్గర అంటే ఒక షిఫ్ట్లో 4 సిస్టర్లు ఉంటారు, అటువైపు ఇద్దరు ఇటువైపు ఇద్దరు, ఇన్ బార్న్ అవుట్ బార్న్ అని. కానీ ఈ పాప కోసం అంటే ఇలా మామూలుగా అందరిలాగా కేర్ ఇస్తే సరిపోదు, దీన్ని బతికేయాలంటే మనం ప్రత్యేకమైన శ్రద్ధ చూపించాలని ప్రతి షిఫ్ట్లో ఒక సిస్టర్ను ప్రత్యేకంగా పాప కోసమే అంకితం చేసినామంట. అలా చేయడం వల్ల ఏమైందంటే మాకు చిన్న చిన్న సమస్యలు వచ్చినా ఎప్పటికప్పుడే మేము గుర్తుపట్టగలిగి అప్పటి దాన్ని ట్రీట్మెంట్ చేయడం జరిగింది. ఈ బేబీ ఏంటంటే మామూలు ఈ బేబీ తల్లిపాలు తాగినా కూడా అతికించుకునే శక్తి లేదు. కానీ తర్వాత ఏంటంటే పాపకు రోజు రోజు ఇంప్రూవ్ అవుతుంటే తల్లిపాలు తాపాల్సిన అవసరం వచ్చింది. ఈ తల్లిపాలు తాపకుందంటే పాప 6.5 నెలలకే పుట్టింది కాబట్టి మామూలుగా పేరెంటల్ న్యూట్రిషన్ అంటే డైరెక్ట్ బ్రెస్ట్ ఫీడ్ కానీ పిండిన పాలు కానీ తాపే అవకాశం లేనప్పుడు పాప ఇప్పుడు నెలలు తక్కువ ఉంటే పేరెంటల్ న్యూట్రిషన్ దాంట్లో అమైనో యాసిడ్స్ అని, లిపిడ్స్ అని మామూలుగా ఇటువంటి సెంటర్లో అవి ఇవ్వం. ఇంతకుముందు గత 8 ఏళ్ళ సంవత్సరాల్లో నేను ఇవ్వలేదు. కానీ ఈ పాపకు అమైనో అంటే పేరెంటల్ న్యూట్రిషన్ ఇవ్వాల్సి వచ్చింది. అంటే ఐవి అమైనో యాసిడ్స్ కానీ లిపిడ్స్ కానీ దాదాపుగా నెల నెల 15 రోజులు ఇచ్చినాం వీళ్ళకు. పాపకి ఏంటంటే ఈ నెల రోజుల తర్వాత మెల్లగా మెల్లగా ఏం చేసినాం మేము, గొట్టం వేసి తల్లిపాలు పిండే గొట్టంలోకి వెళ్ళి ఫస్ట్ 2 ml, తర్వాత 4 ml, తర్వాత 6 ml, మెల్లమెల్లగా 18-20 ml per every second hourly లాగా. తర్వాత ఏంటంటే ఒకసారి కడుపు ఉబ్బినట్టుగా అనిపించి డౌట్ వచ్చింది. మేము ప్రతి గంటకు ఒక 10 ml 15 ml అట్లా ఇచ్చుకుంటూ మొదలుపెట్టాం. అంటే కొంచెం కొంచెం ఎక్కువ సార్లు ఇవ్వగలం. దాదాపు ఏంటంటే 180-200 ml per day ఇస్తూ వచ్చినాం. తల్లిపాలు పిండి తాపేవాళ్ళం. కొద్ది రోజులు అయిన తర్వాత ఏమైందంటే ఇది ఇస్తూ నెల నెల 10 రోజులు అయ్యేసరికి కంటి గురించి మామూలుగా నెలలు తక్కువ పడిన పిల్లకి ఏం చేస్తామంటే కంటి చూపు సరిగ్గా ఉందా లేదా అనేది టెస్ట్ చేస్తుంటాం మేము. అలాగేంటంటే మామూలు ఈ పాపకు ఎందుకంటే ఇంకా చిన్న పాప కాబట్టి యాక్చువల్లీ మేము నెలనాడే చూస్తే మాకు సరిగ్గా ఏం కనిపించలేదు. కానీ మళ్ళీ 10 రోజుల తర్వాత మళ్ళీ చూసేసరికి ఏంటంటే మా దగ్గర డాక్టర్ చందు అని ఐ స్పెషలిస్ట్ ఉంటారు. ఆయన చూసి అరే ఏదో ప్రాబ్లం ఉంది, ఆర్ఓపి స్టేజ్ 3 లాగా అనిపిస్తుంది, నాకు డౌట్ ఉంది, ఇది తప్పకుండా మనం దీనికి హయ్యర్ సెంటర్కి పంపించాలి. కానీ హయ్యర్ సెంటర్కి పంపే పరిస్థితి లేదు ఈ పాపను. అయితే మేమేం చేసినామంటే ఈ LV Prasad eye hospital doctor Srinivas Muriki అని డాక్టర్ ఫెర్నాండెస్ హాస్పిటల్ ఉంటారు. ఆయన హెల్ప్తో ఏంటంటే డాక్టర్ సుభద్ర జలాలతో మాట్లాడినాం. ఈ చిన్న పాప ఉంది, అప్పటికి బహుశా 1 కిలో ఉంది, ఆక్సిజన్తోనే ఉంది. ఈ పాపను మేము ప్రయాణం చేయలేము, దయచేసి ఎలాగైనా మీరు ఇక్కడికి వచ్చి మా పాపకి వైద్యం చేయాలంటే డాక్టర్ సుభద్ర జలాల్ గారు ఎమ్మటే ఏ మాత్రం హెసిటేట్ చేయకుండా నిన్న సాయంత్రం చెప్తే ఈరోజు మార్నింగ్ 10 గంటలకి ఇక్కడ ఉన్నారు. తను తన అసిస్టెంట్తో మీ లేసర్ మిషన్తో సహా ఇక్కడే ఉన్నారు. ఇక్కడే ఉండి రెండు కళ్ళలో అంటే ఒక్కొక్క అంటే మామూలుగా మేము ఆర్ఓపికి లేజర్ థెరపీ ఇస్తాం వినడమే కానీ డైరెక్ట్గా ఎప్పుడు చూడలేదు. అంటే ఒక్కొక్క కన్నుకు 2.5 గంటలు, ఈ కన్నుకు 2.5 గంటలు పైన లేసర్ మిషన్ పెట్టుకొని ఆప్తాల్మోస్కోప్తోని ఆ ట్రీట్మెంట్ చేయాలి. అయితే ఉదయం నుంచి సాయంత్రం దాకా చేసినాడు. ఇప్పుడు బేబీకి ఏంటంటే సంతోషం ఏంటంటే కంటి చూపు ఉంది. మేము కనుక ఆర్ఓపిని గుర్తుపట్టకపోయినట్టయితే పాప గుడ్డిదైపోయేది. అయితే పాప బతకడానికి మెయిన్ ఉద్దేశం ఏంటంటే మా దగ్గర మా చేసే స్టాఫ్ నర్సెస్ కానివ్వండి, సపోర్టింగ్ స్టాఫ్ కానివ్వండి, మా డాక్టర్లు కానివ్వండి, ఎవరికి వారి ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకొని దాంతోపాటుగా అమైనో యాసిడ్స్, లిపిడ్స్, కెఫీను, తల్లిపాలు, తల్లిపాలు మనం అనుకున్న దానికంటే చాలా గొప్ప అండి. తల్లిపాలు లేని పరిస్థితుల్లో మామూలుగా మేము డబ్బా పాలు వాడడం అనేది మా దగ్గర చాలా తక్కువ. తల్లిపాలు లేవు కాబట్టి మేము ఏంటంటే పక్క మెటర్నిటీ వార్డు పోయి, కాన్పుల వార్డు పోయి వేరే తల్లులు ఎవరైతే ఉండరో వాళ్ళ పాలు వాళ్ళ పిల్లలకి ఇచ్చిన తర్వాత ఎక్స్ట్రా పాలు అంటే కొంచెం తీసుకొచ్చి డోనార్ మిల్క్ అంటాం మనం. ఆ డోనార్ మిల్క్ తీసుకొచ్చి తల్లిపాలతో పాటుగా తాపేవాళ్ళం. ఆ రకంగా పాపను మేము ఇప్పటిదాకా నెట్టుకు రాగలిగినాం. మేము చెప్పగలిగేది ఏంటంటే పాపను కూడా 6.5 నెలలకే పుట్టింది. దానికి బయట ప్రపంచం గురించి ఏం తెలియదు. అయితే మేమేం చేసినామంటే బయట ప్రపంచం తెలవాలంటే పాపతో బాగా మాట్లాడుతూ ఉండేవాళ్ళం మేము. తల్లిని మాట్లాడమని చెప్పేవాళ్ళం. కానీ తల్లి పాపం చదువుకుంది కానీ అంత బాగా కమ్యూనికేట్ చేయలేదు. ఇంకోటి ఆమె మనసులో బాధ ఏంటంటే ఈ నెలలకు నిండక ముందే పుట్టింది, ఈ ఎట్లాగో బతికేది కాదని ఇంకా ఆమెకు ఎప్పుడూ అనుమానంగా ఉండేది. అయితే మాకు నెలలు తక్కువ పుట్టిన పిల్లలు కూడా బతుకుతారు, బతికినా చాలా గొప్ప గొప్ప వాళ్ళు అయితే. ఉదాహరణకు ఈ బాబాసాహెబ్ అంబేద్కర్ కానీ, విన్స్టన్ చర్చిల్ కానీ, న్యూటన్ కానీ వాళ్ళు ప్రపంచం మొత్తాన్నే ప్రభావితం చేసిన మహానుభావులు. మరి వాళ్ళంతా బరువు తక్కువ పుట్టిన వాళ్ళు. మేము ఆమెకు చెప్పినా, చూడమ్మా నీ పాప కూడా ఎంత గొప్పదవుతుందో, మరి బరువు తక్కువ పుట్టిందని నువ్వేం కంగారు పడద్దు, నీ పాప చాలా పైకి వస్తుంది, చాలా తేలికలు. నాకు ఎప్పుడు కౌన్సిలింగ్ చేస్తూ ఉండేవాళ్ళం మేము. అయితే పాప రాను రాను ఆమె కూడా అర్థమైపోయింది, మేమంటే పాపతో ఎట్లా మాట్లాడాలి. నేను ఆమెకంటే మాట్లాడడం, పాపతో మాట్లాడడం ఆమెకు తెలియకపోతే మేము చెప్పేవాళ్ళం, చూడ పాప 9 నెలలు కడుపులో ఉండాలి, కానీ 9 నెలలు ఉంచుకోలేకుంటే అంటే అనివార్య కారణాల వల్ల ఆరోగ్యం బాగాలేక ముందుగానే బయటికి రావాల్సి వచ్చింది. అయినా బయటకు వచ్చిన తర్వాత మేము కంగారు పడకు నాన్న, మేము బాగా చూసుకుంటాం, కడుపులో పెట్టుకొని చూసుకుంటాం అని చెప్పి మాట్లాడని ఆమెకు చెప్పినమాట. చెప్పి మాకు పేపర్ మీద కూడా రాసి ఇచ్చేవాళ్ళం మాకు.
ఫస్ట్ బతుకుతుందని నమ్మకం లేదు సారు, బతుకుతుందని ఇట్లా నమ్మకం ఏం కాదని చెప్పాను సార్లు. కేజీ అయినాక కూడా కొంచెం నమ్మకం తక్కువ ఉండే సార్.
సార్ గిట్ల చాలా కేర్ తీసుకున్నారు, చాలా జాగ్రత్త తీసుకొని స్పెషలిస్ట్ని పిలిపించారు, చాలా మందిని పిలిపించారు. పిలిపించి చాలా రిస్క్ తీసుకున్నారు సార్ గిట్ల.
అంటే ఇదంతా అయిన తర్వాత ఏంటంటే ఇప్పుడు 2.5 నెలలు అయిందంటే మనకు 2.5 నెలలే కానీ దానికి ఇంకా డెలివరీ కావాల్సిన టైమే కాలేదు. ఆ పుట్టాల్సిన టైం ఎప్పుడంటే మొన్న 23rd, పోయిన నెల 23rd కాదు, ఇప్పుడు రేపు ఇంకా 2 రోజులు అయితే 4 నెలలు అన్నట్టు. కానీ పుట్టింది ఎప్పుడు 6.5 నెలలకే పుట్టింది. అంటే ఇంకొక నెల 20 రోజుల వయసు కూడా లేదు దానికి ఇప్పుడు. అంటే మేము మా సంతోషం ఏంటంటే మేము చేసిన కృషి ఫలించింది. మేమందరం ఈ వచ్చే నెల రేపు ఎల్లుండి 29వ రోజు చిన్న పండగ అనుకోండి మాకు. ఇక్కడ ఈ పాప మేము డిశ్చార్జ్ చేయగలుగుతున్నాం. అంటే 100 రోజులు అయిపోగానే మా డాక్టర్ గారు ఉండి లేదు మనం కేక్ కట్ చేస్తాను. ఎందుకో మాత్రం ఈ పాప ఇంత తక్కువగా పుట్టింది, ఇది ఒక్కగా 658 ఉంటుందో ఏమైనా ఇబ్బంది జరుగుద్దో, ఎందుకులే ముందే సంబరం చేసుకోవడం మేము చేసుకోలేదు. కానీ రేపు 29వ తారీఖున మేము సంతోషంగా చేసుకుంటాం సంబరం.
ఈ మన భారతదేశంలోని 602 ఎస్ఎన్సీయులలో 650 గ్రాములు 28 వారాలు పుట్టిన పాప ఎక్కడా బతికిన దాఖలాలు లేవు. ఎవరైనా చేయొచ్చు ఈ పని. ఇటువంటి పాపను చూడగానే కంగారు పడాల్సిన అవసరం లేదు. ఇటువంటి పాపను బతికియొచ్చు అనే నమ్మకం మాకు కుదిరింది. మీ అందరూ కూడా ఈ పని చేయొచ్చు అని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఒక 2, 3, 3, 4 సంవత్సరాల క్రితం చూసుకుంటే కిలోన్నర 2 కిలోల పాపను కూడా మేము అప్పుడప్పుడు రికార్డు చూస్తే తెలుస్తుంది, refer to Hyderabad Niloufer hospital అంటే ఈ పాపను మనం బతికియలేమనే ఉద్దేశం. కానీ ఇప్పుడు అలా కాదు. వైద్యం అనేది ఒక 10 సంవత్సరాల క్రితం లాగా, 5 సంవత్సరాల క్రితం లాగా లేదు. ఏ రోజుకు ఆ రోజు ఎప్పటికప్పటికే మార్పు వస్తుంది. మార్పును బట్టి మనం కూడా దాన్ని అందుకోవడానికి ప్రయత్నం చేయాలి. మేము మా ప్రయాణంలోనే ఉన్నాం.
వైద్యులు అంకిత భావంతో పనిచేసి సవాలుగా స్వీకరిస్తే జిల్లా స్థాయి ఆసుపత్రుల్లోనూ తక్కువ బరువున్న శిశువుల్ని, నెలలు నిండని శిశువుల్ని సైతం బతికించుకోగలమని నల్గొండ వైద్య బృందం నిరూపించింది. దేశవ్యాప్తంగా ఆందోళన కలిగిస్తున్న శిశు మరణాల రేటు తగ్గుముఖం పట్టాలంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇప్పటికైనా నవజాత శిశు సంరక్షణ కేంద్రాలపై దృష్టి సారించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎస్ఎన్సీయూలకు నిధులు, అత్యాధునిక సౌకర్యాలు, సరిపడా సిబ్బందిని సమకూర్చగలిగితే రిషిత లాంటి ఎంతో మంది శిశువులు తిరిగి ప్రాణం పోసుకుంటారు.